రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఇచ్చిన మాట ప్రకారం స్థానిక సంస్థ ఎన్నికల్లో BCలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తున్నామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. BCల రిజర్వేషన్ల అంశంలో కొందరు కోర్టుకు వెళ్తున్నారని, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం కాదని రాష్ట్ర ప్రజలకు మేలు చేసే నిర్ణయమన్నారు. నల్గొండ జిల్లాలో పర్యటించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముందుగా కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఐటీఐ కళాశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను మంత్రి ప్రారంభించారు.
రాహుల్ గాంధీ గారు ఆ రోజు భారత్ జోడో యాత్రలో వారు చెప్పిన మాటని ఇలా తెలంగాణ ప్రభుత్వం నిజం చేసి చూపించి జీవో ఇచ్చి ఈ రోజు సాయంత్రం వరకు ఎలక్షన్ నోటిఫికేషన్ రావచ్చు. ఇది తెలంగాణ దేశానికే రోల్ మోడల్ గా మారింది. బలహీన వర్గాలు 56%, 60% వరకు ఉన్న వాళ్ళని తప్పనిసరి కొత్త రాష్ట్రంలో తెలంగాణలో అమలుపరిచి దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా మనం చూసి నేర్చుకోవాలి అని చెప్పి ఈ రోజు ఆ నిర్ణయం తీసుకొని జీవో 9 విడుదల చేసి ఎన్నికలకు పోతున్నాం. ఎన్నికలే కాదు, రేపు వచ్చే అన్ని రంగాలలో బడ్జెట్ లో కూడా అదే దామాషా ప్రకారం బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. దీన్ని ఎవ్వరు కూడా కోర్టుకు పోకుండా ఇబ్బందులు పెట్టొద్దని చేతులెత్తి అన్ని పార్టీల వారిని విజ్ఞప్తి చేస్తున్నా.